R&R colony సమస్యలు కానీ, మన 2 BHK సమస్యలు రెండింటిని కూడా, అదేవిధంగా మల్లన్న సాగర్లో, కొండపోచమ్మ సాగర్లో పోయినటువంటి కాలనీలకి ఎవరు చనిపోతే జాగలేదు. దానికోసం అటు కబ్రస్థాన్ ఇవ్వాలి, ఇటు గ్రేవ్ యార్డ్ ఇవ్వాలి, అటు ఒంటరి మహిళ ప్యాకేజ్ ఒక 300 మందికి ప్యాకేజీలు ఇవ్వాలి, కొంతమందికి స్ట్రక్చర్స్ డబ్బులు రావాలి, కొంతమందికి ఓపెన్ ప్లాట్స్ డబ్బులు రావాలి, మనందరికీ రావాలి, ఇన్ని వాళ్ళకు ఓపెన్ రావాలి. ఇది మనం ముంగట ఉన్నటువంటి సమస్య. ఈ సమస్య పరిష్కారానికి ఇవాళ మనము ఆర్డీఓ గారిని ప్రజాస్వామ్య పద్ధతిలో శాంతియుతంగా ఆమెకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఇప్పటి సమస్యలన్నీ కూడా ఆ పేపర్లో పెట్టుకున్నాం మనం. ఆ పేపర్లో మేడం గారికి ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ గారు మరి కలెక్టర్ గారికి గవర్నమెంట్ నోటీసులో పంపించి సమస్య పరిష్కారం చేస్తామని చెప్పి మాట ఇచ్చారు మనకు. ఒకవేళ ఈ సమస్య పరిష్కారం కాకుంటే 15 రోజులు, ఇవాళ డేటు 7వ తారీఖు, 1వ తారీఖు నాడు, ఏప్రిల్ 1వ తారీఖు నాడు ఆర్డీఓ ఆఫీసు ఎదురుగా వేలాది పక్క రంజాన్ ఆర్డీఓ ఆఫీస్ ముంగట మినిమం ఒక 5,000 మందితోని నిరాహార దీక్ష చేస్తాం. 5,000 మందితోని నిరాహార దీక్ష చేస్తాం. నిరాహార దీక్ష ఒక రోజు చేస్తాం. అయినా సమస్య పరిష్కారం చేస్తే చాలా సంతోషం. ఒకవేళ సమస్య పరిష్కారం కాకుంటే, సమస్య పరిష్కారం కాకుంటే సెక్రటేరియట్ ముట్టడిస్తాం. సెక్రటేరియట్ 100 డిఎస్సీలు తీసుకొని వేల మందితోని సెక్రటేరియట్ గేట్ ముంగట మన R&R colony సమస్యలు, మన 2 BHK సమస్యలు పరిష్కారం అయ్యే వరకు వదిలిపెట్టకుండా సెక్రటేరియట్ ముట్టడిస్తామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. కేసులు పెడితే పెట్టుకోండి, జైల్లో పెడితే పెట్టుకోండి, మీ కేసులకు మీ జైళ్లకు భయపడే సమస్య లేదు. ఈ వేలాది మంది సమస్య పరిష్కారం కావాలి. వీళ్ళందరూ.